హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మీ హేమాస్ వరల్డ్లో మా చిన్నింటి వంటింటి సామ్రాజ్యాన్ని మీకు చూపించేస్తాను, చూసేయండి. ఇవాళ కిచెన్ టూర్తో అయితే ఫస్ట్ వీడియో స్టార్ట్ చేద్దామని నేనైతే వీడియో అయితే తీశాను. చూసారు కదండి, మాకైతే కిచెన్ ఎంట్రన్స్లో ఇలా పెద్ద విండో అయితే ఉంటుంది. దానికైతే అలా బోస్గా లేకుండా నేను ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో నా దగ్గర ఉన్న చిన్న చిన్న డెకార్ ఐటమ్స్తో చిన్న డెకరేషన్ లాగా చేసుకున్నానులేండి. ఇంకా దాని కింద వచ్చేటప్పటికి ఏంటంటే ఇంక ఇది వాటర్ బాటిల్స్ బాస్కెట్ అనమాట. ఇంకా అది నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. ఎందుకంటే వాటర్ బాటిల్స్ అన్నీ ఎంటీవన్నీ నేను అందులో పెట్టుకుంటూ ఉంటాను. దాని పక్కనే ఒక బిందె పెట్టుకొని దాని ముందు ప్లేట్లో వాటర్ బాటిల్ 2 గ్లాసులు అయితే పెట్టుకున్నాను. ఆ పక్కన కొంచెం ప్లేస్ ఉంది కదండి, అలా ఏమైనా నానబెట్టుకున్నవి ఉంటే నేను అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా దాని పక్కనే మాకు ఒక షింక్ అయితే వచ్చేసింది. ఇంకా షింక్ దగ్గర నేనైతే ఒక చిన్న హ్యాండిల్స్ ఉంటాయి కదా, ఉక్సులు లాంటివి, అలాంటివి అయితే పెట్టేసుకొని ఇంకా క్లీనర్స్ అయితే పెట్టేసేసుకున్నాను. బ్రష్, ఇంకా వాటర్ బాటిల్స్ క్లీనర్స్ అవన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. దాని పక్కన ఒక చిన్న స్పేస్ అయితే చేసుకుని ఇంకా అంట్లు తోముకునే సబ్బు అను ఇంకా దాని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఒక చిన్న డెకార్ లాగా ఆ హ్యాండ్ వాష్ ఒక లీఫ్ అయితే పెట్టేసేసుకున్నాను మొక్కని. ఎందుకంటే మొక్కలు చూస్తే చాలా ప్రశాంతమైన ఫీలింగ్ అనిపిస్తుంది కదా, సో దానికోసం అనమాట గ్రీనరీగా ఉంటుంది అని అలా కొంచెం పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయని ఇంకా పెట్టుకున్నాను. దాని పక్కనే ఇంకేంటంటే వంటగది, ఇంకా వంట స్టవ్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దాని పక్కన ఏంటంటే ఇలా కత్తెరలకి, లైటర్లకి, చాకులకి ఒక స్టాండ్ పెట్టుకున్నాను. ఇంకా దాని పక్కనే ఒక స్టోరేజ్ ర్యాక్ అయితే పెట్టుకున్నాను, చూసారు కదా. ఇంకా షుగర్కి అంటే పాలు, కాఫీ, టీకి, ఇంకా ఉప్పు, కారం, పంచదార, చింతపండు ఇలాంటివన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా దాని పక్కన ఏంటంటే ఇప్పుడు మనకి ఆయిల్ గాజు సీసాలు అలాంటివి వస్తున్నాయి కదా, అవి కొంచెం క్లీన్ చేసుకోవాలంటే ప్రాబ్లం అని చెప్పి ఇంకా నేనైతే స్టీల్ డబ్బాలు అయితే కడుక్కోవాలన్నా యూజ్ ఉంటుంది కదా అని చెప్పి నేను ఇంకా స్టీల్ బాక్సుల్లో అయితే పోసేసి, అంటే ఒకటేమో కాగబెట్టిన నూనె, ఒకటేమో మామూలు నూనె అనమాట. నేను ఫ్రీడమ్ ఆయిలే వాడతానండి. ఎందుకంటే అంటే ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు వడియాలు అలా వేయించుకున్నప్పుడు మా పిల్లలకి ఏంటంటే దొండకాయ ఫ్రై, పొటాటో ఫ్రై ఇవి డీప్ ఫ్రైలే నచ్చుతాయి అనమాట. ఇంకా అలా ఏంటంటే కాగి నూనె సపరేట్గా అయితే పెట్టుకుంటానండి. ఇంకా దాని పక్కన నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా స్టాండు, ఇంకా ఆ స్టాండ్లో అయితే ఇప్పుడు కాఫీ కప్పులు, ఇంకా టీ కప్స్, పిల్లల బూస్ట్వి అవి అయితే పెట్టుకుంటాను. ఇంక ఇందా నేను లైట్ వేసి చూపించాను కదా, అదైతే బాటిల్, గాజు బాటిల్ నేనైతే రెడీ చేసుకున్నానులేండి. అంటే తిరుపతికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ అప్పుడు బాటిల్స్ అవి తీసేశారు. ఇంకా గాజు సీసాలు ఉంటే సరే అని ఇంకా తప్పదు కాబట్టి కొనేసుకున్నాము. దాన్ని పారవేయటం ఇష్టం లేక నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అలా పెయింట్లు అయితే వేసుకున్నానులేండి. నాకేంటంటే ఏదైనా ఉంటే అలా క్రాఫ్ట్స్ చేసుకోవడం ఇంట్రెస్ట్ అనమాట. ముందు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు, ఏదైనా మనసుకు కష్టంగా బాధగా అనిపించినప్పుడు దాని నుంచి డైవర్ట్ అవ్వాలంటే నేనైతే అలా ఏదైనా బుడ్డి బుడ్డి క్రాఫ్ట్లు అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇందాక చూసారు కదా గ్రోసరీస్, ఇంకా గ్యాస్ స్టవ్కి పైనే గ్రోసరీస్ కూడా ఉంటాయిలేండి. ఇంకా అక్కడ అయితే అవి ఫిల్ చేసుకున్నాను. ఇంకా గ్రోసరీస్ అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయిలేండి, తెచ్చుకోవాలి. అంటే నేను మమ్మీ వాళ్ళ ఊరికైతే, అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళొచ్చాను.
ఒక వారం కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకా సరే అని చెప్పి ఊరి నుంచి వచ్చిన తర్వాత ఎట్లాగో రేపు ఫెస్టివల్ వస్తుంది కదా వినాయక చవితి, అంటే ఈ రోజు నేను లిస్ట్ మొత్తం రాసి ఇవ్వాలన్నమాట. ఇస్తే వాళ్ళు నైట్కి కట్టేసి ఇస్తారు. ఇంకా రేపైతే గ్రోసరీస్ ఆర్గనైజేషన్ కూడా చేసుకోవాలి. ఇంకా దాని పక్కన ఏంటంటే ఇంకా కౌంటర్ టాప్ మీద ఒక పీట రెడ్ కనిపించింది కదా, అది ఏంటంటే వుడింది వెజిటేబుల్స్ కటింగ్ అనమాట. ఇంకా నాకేంటంటే వుడ్ దాని మీద తడి తొందరగా పోయినట్టు ఏమో అంతలాగా అనిపించలేదన్నమాట. చాకు గీతలు పడి ఎలా తెల్లగా ఉందని చెప్పి ఇంకా నేను దాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంక నేను కొత్తది ఆర్డర్ పెట్టుకున్నప్పుడు దానికైతే అలా ముగ్గులాగా వేసేసుకున్నాను. ఇంకా అది అలా అయితే అక్కడ స్విచ్ బోర్డ్ ఉంటుందిలేండి, ఆ స్విచ్ బోర్డ్ దగ్గర అది కనిపించకుండా నేను ఒక ట్రై పెట్టేసి ట్రై ముందు పీటలాగా పెట్టేసి పెట్టాను అనమాట. ఇంకేదన్నా చేసుకోవాలంటే కొంచెం ఫ్రీగా అక్కడ నుంచి చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇంక నేను దాని ముందు అయితే ఇంకా ఏం డెకార్ అయితే చేసుకోలేదులేండి. ఇంకా దాని పక్కనే కబోర్డ్ ఉంది కదా, ఆ కబోర్డ్లో ఏంటంటే పైనేమో ఏదైనా ఎప్పుడైనా వాడుకునే హాట్ బాక్సులు, స్టీల్ బాక్సులు. ఇంక ఈ మూడో షెల్ఫ్లో ఏంటంటే బియ్యపు పిండి కానీ, మరమరాలు, గోధుమ పిండి, వడియాలు, అప్పడాలు ఇలాంటివన్నీ అక్కడ కింద ర్యాక్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా దాని పక్కన వచ్చేటప్పటికి ఇది 4 లైన్స్ 4 స్టెప్స్ కబోర్డ్లు అండి. ఇంకా పైన మిక్సీ జార్లు, పెద్ద డబ్బాలు, ఇంకా పొంగలి నైవేద్యం చేసుకునేవి కానీ దేవుడి దగ్గర పూజకు ఉపయోగించుకునే ప్లేట్లు అవన్నీ అయితే పైన పెట్టుకుంటానులేండి. ఇంకా రెండో షెల్ఫ్లో వచ్చేటప్పటికి గాజుకు సంబంధించినవి పెట్టుకుంటాను. ఇంకా మూడో దాంట్లో ఏంటంటే కుకింగ్కి సంబంధించినవి, వంట చేసుకున్నాక స్టీల్ బాక్సులు, పిల్లల క్యారేజీలు, స్నాక్స్ బాక్సులు అవి, దాని కిందేమో ఇంకా పాలు కాచుకునే గిన్నెలు అవన్నీ పెడతానులేండి. ఇంకా కొన్ని అంటే ఇప్పుడు రెగ్యులర్గా వాడుతుంటాం కాబట్టి కొన్ని డైనింగ్ టేబుల్ మీద, కొన్ని ఏమో షింక్లో తోమడానికి పక్కన టబ్లో పెట్టేసి ఉంచాను, కొన్ని ఏమో పిల్లలకి. ఇంకా మా వారు షాప్కి వెళ్తారు కాబట్టి ఆయన షాప్కి వెళ్ళినప్పుడు ఫ్రూట్స్, టిఫిన్ అవన్నీ కట్ చేసి పోసేసి ఇస్తానన్నమాట. అందుకని కొంచెం ఎంటీ ఎంటీగా కనిపించింది. మీరు నా డైలీ వ్లాగ్స్లో ఇంకా చూస్తూ ఉండొచ్చులేండి. ఇంకా దాని కింద ఏంటంటే కుక్కర్లు, ఇడ్లీ పాత్రలు, బాండీలు అలాంటివన్నీ ఇలా కింద షెల్ఫ్లో పెట్టుకుంటాను అనమాట. అవి కొంచెం పెద్దవి కదా, అందుకని కింద షెల్ఫ్ అయితే పెట్టుకుంటానులేండి. ఇంకా పక్కనే వాటర్ బాటిల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. మా వారికి కొంచెం వాటర్ బాటిల్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువలేండి. అంటే డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు ఏదైనా బాగుంటే వాటర్ బాటిల్స్ అలా తీసుకొస్తుంటారు. అది కాకుండా పిల్లలు ఉంటారు కదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, ఇంకా పిల్లలకి 2-2 బాటిల్స్ అయితే పెట్టివ్వాలి. మా వారి షాప్ దగ్గరికి కూడా 2-2 బాటిల్స్ అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే బయట కస్టమర్స్కి ఒక బాటిల్ పెట్టేస్తారు, ఇంకా షాప్లోకి మాకైతే ఒక బాటిల్ అయితే ఉంటుందిలేండి. అదనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇది గ్యాస్ స్టవ్కి కౌంటర్ టాప్ కింద 3 షెల్ఫ్స్ అయితే వస్తాయి. వాటిలో ఇంకా గ్లాసులు, ఇంకా పైన ఒక షెల్ఫ్ అయితే కట్లరీ, ఒక షెల్ఫ్ అయితే చిన్న ప్లేట్లు, గ్లాసులు అవి. ఇంకా లాస్ట్ దాంట్లో ప్లేట్లే పెట్టుకుంటాంలేండి. ఇక్కడ ఇవి చూసారు కదా, ఇవైతే తోమినవి అంట్లు నైట్ టైం అయితే సర్దుకుంటానులేండి, ఎందుకంటే నీళ్ళు తడి ఆరిపోవాలి. ఆరిపోకపోతే మళ్ళీ కొంచెం జిడ్డు జిడ్డుగా కొంచెం ఏమో అంత అనిపించదు. అందుకని తడి ఆరిపోయిన తర్వాత నైట్ టైం అయితే సర్దుకుంటాను అనమాట. ఇంకా అవి నీళ్ళు కారకుండా అడుగున ఒక టబ్ ఉంటుందిలేండి, ఆ టబ్ మీద పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంక చూసారు కదా, ఫ్రిడ్జ్కి కూడా కరెక్ట్గా మా వారైతే కొలత అవన్నీ వేసుకొని చూసుకొని తెచ్చుకున్నాం అనమాట. ఇది వరకు సింగిల్ డోర్ది ఉండేది చిన్నది, దాని తర్వాత ఏంటంటే ఇంకా పెద్దది డబల్ డోర్ అయితే తీసుకున్నానండి. ఫ్రిడ్జ్ అసలు సరిపోవట్లేదు అని చెప్పి ఇంకా డబల్ డోర్ అయితే తీసుకున్నాను. ఇంకా దానిపైన చిన్న డెకార్ లాగా చేసుకున్నాను. ఆ పైన చిన్న కుండలు కనిపించినాయి కదా, అవైతే ఒకసారి మేము గుంటూరు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్కడైతే తీసుకున్నాం. జున్నుకి అలాగ అమ్ముతుంటే నాకు ఆ చిన్న చిన్న కుండలు నచ్చి ఇంకా పారేయడం ఇష్టం లేక నేను అవైతే తెచ్చుకున్నాను. ఇంకా వాటికి కూడా క్రాఫ్ట్ ఏదైనా పెయింట్ లాగా వేసుకొని చేసుకోవాలండి. మాది షాప్ కదా, మా వారు నేను ఇద్దరు చూసుకుంటూ ఉంటాము. కాకపోతే ప్రస్తుతానికైతే మా వారు ఒక్కళ్ళే చూస్తున్నారు, నేనైతే కొంచెం రెస్ట్లో ఉన్నాను. ఎందుకంటే నాకు కొంచెం ఏంటంటే నేను లాస్ట్ ఇయర్లో కొంచెం కాలుకైతే సర్జరీ చేయించుకున్నాను. ఇప్పుడు 3 సర్జరీస్ అయ్యేటప్పటికి కొంచెం బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. సరేలే కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుందాం అని చెప్పి కొన్ని రోజులు ఆగినాక వద్దులే అని చెప్పి అన్నారనమాట. ఇంకా మా వారు సరే అని చెప్పి నేను ఇంట్లో అయితే నాకైతే కొంచెం ఏం తోచిపడు కాక, అంటే షాప్కి ఏదో ఒక పని ఏదో ఒక వర్క్ అలవాటు ఉండే వాళ్ళకి కాలు చెయ్యి అసలు ఆడదనమాట.
ఆగాను.
ఎందులో దాంట్లో పడితే అన్నా కొంచెం తోచిపడి అయిద్ది అని చెప్పి ఇంక నేనైతే యూట్యూబ్లో వీడియోస్ చేద్దాము అని సరదాగా చేసుకుందాం అన్నట్టు ఇంక నేనైతే ఈరోజు స్టార్టింగ్ నాకు ఏం చేయాలో అర్థం కాక కిచెన్ టూర్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానులేండి. ఇంక ఇది కూడా గ్రోసరీస్ స్టాండ్, ఎందుకంటే మాది వంటగది చాలా చిన్నది కాబట్టి నేను దానికి తగ్గట్టే అన్నీ చూసుకొని నేను యూజ్ చేసిన ప్రోడక్ట్స్ అవన్నీ నేను మీషోలో నుంచి తెప్పించుకున్నానండి. ఎవరికైనా కావాలంటే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి, నేనైతే మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట. చూసారు కదా, మనం ఎంత చిన్నదైనా సరే మనం ఏదైనా ఆర్గనైజింగ్గా సర్దుకునే దానిలోనే ఉంటుంది అనుకుంటాను అదనమాట. ఇంకా పైన అయితే చిమ్నీ ఉంటుంది, ఆ పైన కబోర్డ్స్లో ఏదైనా పెద్ద సామాన్లు అవి అయితే ఆ పైన అయితే పెడతామన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా బుడ్డి చిన్న వంటగది కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం అయితే సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను.